హలో అందరికీ. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఒకటి చూపించబోతున్నా అండి. అది కొంతమందికి చెప్పి చూపిస్తే అర్థమవుతుంది, కొంతమందికి చెప్పి చూపించినా అర్థమవుతుందో లేదో అయితే నాకు తెలియదు. బట్ లేట్ చేయకుండా అదేంటో చూపించేస్తా. సో టటడా! నేను ఈరోజు ఫస్ట్ టైంగా ఇంట్లో ఈ కాజు కత్లీ అనే స్వీట్ని ట్రై చేశాను. బట్ షేప్ అయితే అలా రాలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం నాకు నచ్చింది, అలాగే వచ్చింది. చేసుకున్నానని కాదు, నిజంగానే బాగుంది. షేప్ అంటారా, పెద్దలు అంటారు కదా, సో మనిషి రూపాన్ని కాదు వాడి మనసును చూడాలి అని. సో ఇది కూడా సేమ్ అదే సామెతకి చెందుతుంది. అండ్ ఇది ఎందుకు ఇంత సడన్గా చేశాను అన్న దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ అయితే ఉందండి. ఫ్లాష్ బ్యాక్ అంటే ఎక్కడికో వెళ్ళిపోకండి, చాలా చిన్నదే, కాకపోతే నేను బాగా హర్ట్ అయిన ఫ్లాష్ బ్యాక్. సో అది కూడా ఏంటో మీతో చెప్పేస్తాను. మంచి స్వీట్ తినాలనిపించి ఏమైనా చాక్లెట్స్ తెచ్చుకుందామని నేను మాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ కలర్ఫుల్గా కనిపించిందని అస్సలు క్షణం కూడా ఆలోచించకుండా తీసుకుని బ్యాగ్లో వేసేసా. ఇంటికి వచ్చి ఎప్పుడెప్పుడు తింటాననే ఎగ్జైట్మెంట్లో తీసేసరికి చూడండి, ఇది ఫస్ట్ ఈ బొమ్మ చూసి కొంచెం డౌట్ అనిపించింది, కొంచెం ఏంటి అనుకున్నాను. కానీ ఏ బొమ్మలు అలాగే వేస్తాడు కదా అని ఎందుకన్నా మంచి ఎందుకన్నా మంచిదని ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూశాను. సో ఇంగ్రీడియంట్స్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది జిలాటిన్ ష్వైన్ అని ఉంది. సో ష్వైన్ అని జర్మన్లో పందిని అంటారండి. సో అదొక్కసారిగా చూసి కంగు తిన్నా, ఇది నిజమా కాదా అనుకున్నాను. కానీ ఒక్కసారి అనుమానం పుడితే అలాగే ఉంటుంది కదా, ఇంకేమైంది, ఇది తినకుండా ఇలా పెట్టుకుని చూసుకుంటున్నా. సో అలా హర్ట్ అయ్యి నేను చేసుకున్నదే ఈ కాజు కత్లీ అన్నమాట. సో రెసిపీ కావాలంటే ఎవరైనా అడిగితే నేను తప్పకుండా చేసి పెడతాను. అండ్ షేప్ అవుట్ అయితే అయింది కానీ సో టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అండ్ నేను డెకరేటివ్ పర్పస్ నేను దీని మీద ఎలాంటి సిల్వర్ ఫాయిల్ పేపర్స్ వేయాలి అని అనుకోవట్లేదు. అది అంత హెల్త్కి మంచిది కాదు అని నాకు అనిపించింది. Because అది ఒరిజినల్లో కాదా అనేది కూడా మనకు తెలియదు. సో ఊరు కాని ఊర్లో తెలియని విషయాల్లో సాహసాలు చేయాలని నేను అసలు అనుకోలేదు. సో ఇది ఈ కాజు కత్లీ స్టోరీ. సో నాలాగే మీకు కూడా అప్పుడప్పుడు అన్నా సరే తారు మార్ టకర్ మార్ సీన్స్ అయి ఉంటాయి. సో అలా ఏదన్నా ఫన్నీగా అయ్యి సో దాంట్లోంచి మీకు ఏది బెస్ట్ అండ్ మెమరబుల్ మూమెంట్ ఉంది అనేది నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. And please like, share and subscribe. Bye.